జై దుర్గా భవాని. దేవీ నవరాత్రుల్లో నేను ఒక 10 మంది బాలలకి కుమారి పూజలాగా, అంటే బాలత్రిపురసుందరిదేవి రోజు పూజ రోజు మనం బాలలకి చేస్తాం కదా! అలా నేను ఒక 10 మంది బాలలకి చేశాననమాట. ఫస్ట్ చేసింది ఈ చిట్టి తల్లికి. మంచిగా కోఆపరేట్ చేసింది. మంచిగా బ్లెస్సెస్ ఇచ్చింది. కుంకుమ పెట్టింది ఫేస్ మొహానికి. దాని తర్వాత నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాననమాట. బాలలకి చేద్దామనేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. పిల్లలకి ఏమేమి ఇస్తానో అవన్నీ ఇట్లా పెట్టుకున్నాననమాట. వాళ్ళకి కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్, ఆడపిల్లలు కదా! ఆడపిల్లలకి కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, దాంతో పాటు చదువుకోవడానికి సంబంధించిన పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అట్లా తాంబూలము, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, చాక్లెట్స్. అంటే వాళ్ళకి ఈ బ్లౌజ్ పీసులు వాటికి అవన్నీ తెలవదు కాబట్టి మనం చాక్లెట్లు అట్లాంటివి ఇచ్చామనుకో, వాళ్ళు చాలా హ్యాపీగా తీసుకుంటారు కదా! దాంతో పాటు నేను పారాణి కూడా పెడదామని పారాణి కూడా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకొని పిల్లల కోసం ఎదురు చూస్తున్నాననమాట. ఇప్పుడున్న పాప చూసారా? నేను 4 సంవత్సరాల నుంచి ఈ పాపకి ఇలా నేను తాంబూలం ఇస్తున్నాననమాట. ఈ పాపకి, వీళ్ళ చెల్లికనమాట. 4 సంవత్సరాల నుంచి ఇస్తున్నాననమాట. వీళ్ళు ఒకవేళ నేను ఇవ్వకపోయినా వాళ్ళ మమ్మీని అడుగుతారంట. ఈసారి నీలిమాంటీ పిలవలేదా అని అడుగుతారంట. ఎంత హ్యాపీ కదా! మంచిగా కోఆపరేట్ చేస్తారండి. చిన్నప్పటి నుంచి కూడా శ్రావణ మాసంలో కూడా వస్తారనమాట ఈ పిల్లలిద్దరూ. వచ్చి తాంబూలం తీసుకొనెళ్తారు. కాళ్ళకి పసుపు రాసి పారాణి పెడితే ఎంత అందంగా ఉన్నారు గానీ, నాకైతే బాలా త్రిపుర సుందరి దేవియే వచ్చారా అనిపిస్తుందనమాట. చక్కగా మంచిగా చేయించుకుంటారండి ఈ పాప. వీళ్ళిద్దరూ కొంచెం మనసు తేడానే, కజిన్స్ అనమాట. వీళ్ళు 4 ఇయర్స్ నుంచి వస్తున్నారనమాట. చక్కగా పసుపు రాసి కాళ్ళకి పారాణి పెడుతుంటే చక్కగా పెట్టించుకుంటున్నారు. నాకైతే పారాణి పెట్టిన తర్వాత పిల్లల పాదాలు చూస్తుంటే అమ్మవారు మా ఇంటికి నడుచుకుంటూ వచ్చిందా అన్నట్టుందనమాట. అసలు ఎంత బాగున్నాయో పాదాలైతే, అలాగా దండం పెట్టుకోబుద్దయిందనమాట నాకు. ప్రతి ఒక్కళ్ళకి ఇలా చేసి తాంబూలం ఇచ్చి వాళ్ళకి ఇష్టంగా అన్నీ ఇచ్చాను. దాని తర్వాత వాళ్ళతో ఫోటో దిగటము హ్యాపీ హ్యాపీగా అనిపిస్తదనమాట. ఇలా నాకు ఇలా పిల్లలందరూ వస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. వాళ్ళు కూడా మంచిగా మనకు కోఆపరేట్ చేస్తూ ఉంటారనమాట. ఇలా ఇంకొక మా కింద షాపు వాళ్ళ పాప అనమాట. ఈ పాప కూడా భలే చేయించుకుంది. ఇంటికెళ్ళి చెప్పిందంట, ఆంటీ నన్ను అమ్మవారిలాగా చేసేసింది, అమ్మవారిలాగా చేసిందని చెప్పిందంట. ఈ పాప కూడా కాళ్ళకి పారాణి రాసి పెడితే ఎంత బాగుంది కదా! ఊరికే అట్లా అంటున్నారనుకోకండి. నాకు అది చాలా నచ్చిందనమాట. అమ్మవారి పాదాలని చూస్తున్నట్టే అనిపించింది. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు.
ఈ పాప గూడా అంతే. ఈ పాప గూడా నాకు 3 ఇయర్స్ నుంచి వస్తుందనుకుంటా. 3 ఇయర్స్ నుంచి వస్తుంది ఈ పాప గూడా. మంచిగా ఈ పాప కూడా మంచిగా లంగాకి అంటుద్దేమో అని పైకి పైకి అనుకుంటుందనమాట. పసుపు అంటుద్దని. లేదు తల్లి అంటది అంటదని చెప్పాననమాట. మంచి కాళ్ళకి పారాణి రాయించుకుంది. రాయించిన తర్వాత అక్షంతులిచ్చి, తాంబూలం ఇచ్చి బ్లెస్సెస్ తీసుకున్నాననమాట. దాని తర్వాత ఇంకా ఇద్దరు చిన్న పిల్లలొచ్చారు. ఒక అక్క, చెల్లి. వాళ్ళు గూడా వచ్చారు. ఆ పెద్దదానికైతే ఎంత ఇష్టంగా చేయించుకుందంటే, చాలా ఇష్టంగా చేయించుకుందనమాట. నాకు ముందే చెప్తే ఇట్లా అని చెప్తే నేను లంగా యేసుకొని వచ్చేదాన్ని కదా ఆంటీ అని అంటుందనమాట. చక్కగా అన్నీ చేయించుకొని చక్కగా వాళ్ళ ఇంటికెళ్ళి చెప్పిందంట. ఆంటీ నాకు ఇట్లా కాళ్ళకి పారాణి రాసింది, పసుపు బొట్టు పెట్టింది అనేసి ఎంత ఆనందంగా చెప్పిందో. అన్నీ ఓపెన్ చేసి చూపించిందంట వాళ్ళ డ్యాడీకి. నాకు ఇవన్నీ ఇచ్చింది, చాక్లెట్స్ ఇచ్చింది, రబ్బర్ బ్యాండ్స్ ఇచ్చింది అని చెప్పిందనమాట. దీంతో పాటు వాళ్ళ చెల్లి గూడా వచ్చింది గదా! దానికి ఓసీడీ అంట. పారాణొద్దు, నాకు పసుపొద్దు అని చెప్తుందనమాట. దానికి ఓన్లీ తాంబూలం ఇచ్చేసాననమాట నేను. ఇలా వాళ్ళ ప్రతి ఒక్కళ్ళతో గూడా చక్కగా ఫోటో తీసుకున్నాను నేను ఇలాగా. దాని తర్వాత ఒక చిట్టి ముత్తైదు వచ్చింది. చక్కగా వచ్చి తను గూడా మంచిగా అన్నీ చేయించుకుందనమాట పారాణి. అమ్మ కాళ్ళకి గోరింటాకు పెట్టుకుందంట చూపిస్తుంది. మా మమ్మీ గూడా కాళ్ళకి గోరింటాకు పెట్టింది అని చూపిస్తుంది నేను పారాణి పెడుతుంటే. చక్కగా ఇలా చేయించుకుంది తను గూడా. చేయించేసుకొని చక్కగా తాంబూలం తీసుకొని అక్షంతులేసి అమ్మవార్లంతా వచ్చి నాకు బాలా త్రిపుర సుందరి దేవి అంతగానం వచ్చారని నాకెంత హ్యాపీ అనిపించిందో. మా చిట్టి తల్లి లేదేంటి అనుకుంటున్నారా? మా చిట్టి తల్లి ఊరెళ్ళిందనమాట. స్పెషల్‌గా దాన్ని ఒక రోజు పిలిచి, అది చూడండి ఎంత ముద్దుగా ఉందో. స్పెషల్‌గా ఒక రోజు పిలిచి దానికి తాంబూలం ఇచ్చారనమాట. అది చూడండి ఎంత బాగా మంచిగా లంగా వేసుకొనొచ్చింది. చక్కగా గాజులు తీసుకొచ్చా, గాజులు వేయించుకుంది చక్కగా. అది గూడా ఎంత హ్యాపీ అయిందో. మన అమ్మమ్మ ఇంత చేసిందేంటి? అమ్మమ్మ ఇంత చేసింది అనుకుంటుంది. కాళ్ళకి పెడుతుంటే నాకు చేతులకు కూడా కావాలి, చేతులకు కూడా కావాలి అని చేతులకు కూడా పారాణి పెట్టించుకుంది. కాళ్ళ చేతి గోరింటాకులాగా. అసలు ఎంత చక్కగా అమ్మవారిలాగా ఇలా చేతులు పెట్టిందనమాట. నిజంగా అమ్మవారొచ్చినట్టే అనిపించింది నాకైతే మా చిట్టి తల్లిని చూస్తుంటే. ఎంత మంచిగా పెట్టించుకొని, ఇట్లా చేతులు అమ్మవారిలాగా 2 చేతులు ఇలా పెట్టి ఆశీర్వదిస్తుందనమాట. చూడండి అసలు ఎంత మంచిగా అనిపించిందో అలా చేస్తుంటే నాకు అమ్మ వచ్చినట్టే అనిపించిందనమాట. మంచిగా ఇలా ఆశీర్వదించింది. మనం రీల్ చేద్దామా? మనం రీల్ చేద్దామా? అంటదనమాట. ఇలా నా పూజ అయిందనమాట. నా విధానం నచ్చితే like, share and subscribe please.